అందరికీ నమస్తే అండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మొన్న ఆదివారం కాక ముందు ఆదివారం ఇక్కడ నడిచి ఇగోండి కొంగు నోట్లో పెట్టుకొని వస్తున్నారు కదా. అయితే ఆవిడ ఆదివారం చర్చిలో ఎంతో యాక్టివ్గా ఉందండి, నిజంగా చాలా యాక్టివ్గా ఉంది. తర్వాత జనవరి ఫస్ట్ నైట్ రోజు కూడా చాలా యాక్టివ్గా ఉంది. లక్షవారం అయ్యేసరికి నాకు కబురు వచ్చింది, ఇలాగా పలానా లక్ష్మి గారు చనిపోయారు అనేసి. అంటే ఆవిడకి దేవుళ్ళో పేరేమో బ్యూలా పెట్టారు. సడన్గా షాక్ అయిపోయాము. ఇంకా అంకుల్ గారి లాగే సేమ్ చిన్న నొప్పిలాగా వస్తుందంటే హాస్పిటల్ తీసుకెళ్ళారంట. ఇంకా అంతే. తర్వాత ఆటో డాక్టర్ గారేమో పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళండి అంటే ఇంకా ఆటో ఎక్కాక ఇంకా అలాగా ఆటోలోనే చనిపోయారు అనేసి. నిజంగానండి అంకుల్ గారు చనిపోయిన కాడి నుంచి ఏదన్నా మరణ వార్త వినాలంటేనే నాకు చాలా ఆందోళన, అదొక రకమైన టెన్షన్ వచ్చేస్తుంది. అంతకుముందు నేను ఎవరైనా మరణ వార్త వింటే అంటే అంత భయపడేదాన్ని కాదు, అన్నిటికీ ముందుండేదాన్ని. కానీ మన ఇంట్లో జరిగిన కాడి నుంచి అలాగా అవుతుంది. అయితే లక్షవరం అక్కడికి వెళ్ళాను, ఆ కార్యక్రమం అంతా చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి ఆదివారం మళ్ళీ ప్రేయర్కి వెళ్ళామండి. అయితే ఆ రోజు జరిగిన విషయం అంటే ముందు రోజు ఆవిడ కోసం మేము అందరం జ్ఞాపకం చేసుకున్నాము. సంఘంలో మరి ఆవిడ సభ్యురాలు, మరి సంఘంలో ఆవిడ మనని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మనం జ్ఞాపకం చేసుకుంటాము. ఇంకా ఆవిడ కోసం అలాగా పోయిన ఆదివారం అంతా ప్రేయర్ జరిగిందండి. సరే ఇంక ఇంటికి వచ్చేసాక సోమవారం పొద్దున్నే మధు అంటే మన అంకుల్ గారు శిష్యులు ఉన్నారు కదా, వాళ్ళ అత్తగారిది సంవత్సరిక ప్రేయరు రండి అని చెప్పారు. అంకుల్ ఉంటే తప్పనిసరిగా వెళ్ళండి, పైన ప్రేయర్ జరుగుతుంది వాళ్ళది. కానీ మరి ఇంక అంకుల్ లేకపోయినా మరి నేనన్నా వెళ్ళాలి కదా అనేసి పైకి ఎక్కలేను. కానీ మా మరిదిని గారిని పిలిస్తే వచ్చారు, సరే తీసుకెళ్ళారు. ఇంకా పైకి ఎక్కలేను కానీ కిందే కూర్చొని కనబడి వద్దాంలే అని చెప్పేసి నేనైతే బయలుదేరి వెళ్ళానండి. ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. టైంకి ఆటో వాళ్ళకి ఫోన్ చేస్తానంటే వాళ్ళు ఎక్కడెక్కడో ఉండడం, నేనేమో కొంచెం దూరం నడిచి వెళ్ళి ఆటో తీసుకొని వెళ్ళలేను. ఇంకెవరో ఒకరు వచ్చే వరకు వెయిట్ చేసి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మా మరిది గారు పాపం పని మానేసుకొని వచ్చారు, వెళ్ళాలా విజయ తప్పనిసరిగా, అప్పటికే వాళ్ళు మూడు సార్లు ఫోన్ చేశారు అంటే సరే వస్తానని చెప్పి షాప్ దగ్గర నుంచి వచ్చారు. ఇంక ఇలాగే అవుతుందండి, ఇంకా తప్పదు కదా మరి. కొన్ని కొన్ని సందర్భంలో మరి మనము ఏం చేయలేము. ఇంకా వెళ్ళి కింద కూర్చున్నాను, పైన ప్రేయర్ జరుగుతుంది.
ఈ లోకములో మనం ఎంతకాలం బ్రతుకుతున్నాం అన్నది కాదు, కానీ బ్రతికినటువంటి కాలము మనం ఎలా బ్రతికాం.
అనేటువంటి విషయాన్ని మనం పరిశీలనలో పెట్టుకుని మనం బ్రతికే వారిగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, ఆ ఇంకెంతకు చదువుతామండి ప్రకటన గ్రంథం. అంతటి ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. ఆ నిజమే, వారు ప్రయ తమ ప్రయాసములు మాని. అది ఇప్పుడు రూతమ్మ గారు ఒక తల్లిదండ్రులకు బిడ్డగా, ఒక భర్తకు మంచి భార్య కావాలి. విశ్రాంతి అంటే నెమ్మది. ఆ విశ్రాంతి పొందాలి అంటే ఈ లోకములో ఉండగానే దాన్ని మనం సంపాదించుకునే వారిగా ఉండాలి. అందుకే భక్తుడు అంటున్నాడు సంఖ్యాకాండం ఇరవై మూడు పదిలో, నీతిమంతుని మరణము వంటి మరణము నాకు లభించునుగాక. ఎలాంటి మరణం అండి? నీతిమంతుని మరణము వంటి మరణము నాకు లభించునుగాక. అంటే అందరం ఆశపడతాం ఆశపడతాం కానీ అది అంత తేలికైనటువంటి పని కాదు. ఎందుకని? నీతిమంతుడు లేడు, చెప్పాలి, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసి దేవుని వరకు మనం ఎలా ఉండాలండి? నమ్మకముగా ఉండు, నీకు నేను జీవ కిరీటమును ఇస్తానని దేవుని వాక్యం మనకి సెలవిచ్చుతున్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అటువంటి నీతిమంతురాలుగా రూతమ్మ గారు ఈ లోకములో జీవించింది. ఆవిడ జీవితంలో ఏ లోపము లేదు. ఒక మంచి భార్య, ఒక మంచి
మధు వాళ్ళ అత్తగారు కూడా సేమ్ అంకుల్ గారు లాగే. ఎందుకోనండి నిజంగా అందరూ అలాగే చనిపోతున్నారు. కరోనా ముందైతే ఇలాగా ఎక్కడో హార్ట్ అటాక్ అని వినేవాళ్ళం, కానీ కరోనా తర్వాత ఎవరన్నా సరే ఇలా చనిపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఆవిడ కూడా అలాగే జస్ట్ ఇలా కొంచెం ఆయాసంగా ఉందంటే హాస్పిటల్ తీసుకెళ్తే ఆవిడ అలాగే దారిలో చనిపోయింది పోయిన సంవత్సరం. అయితే మొన్న సోమవారం, నిన్న సోమవారము ఇలా జరిగిందండి. ఇక్కడైతే ఇంకా పాస్టర్స్ అందరూ ఆ కుటుంబానికి ప్రేయర్ చేస్తున్నారు. అయితే రూతమ్మ గారికి ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలండి. అయితే నిన్న విచిత్రమైన సంఘటన జరిగింది. భోజనాలన్నీ అయిపోయాయి. నాకు కూడా చీర పెట్టి భోజనం బాక్స్ కట్టి అక్కడ తినలేదని కింద కూర్చున్నాను కదండి, అందుకని ఇంకా పంపించింది బాబు చేత. సరే నేను మీకు చూపిస్తున్నాను చీర. ఇంకా అక్కడి నుంచి వచ్చాక తర్వాత భోంచేసాను. భోంచేసిన తర్వాత మన సంఘంలోని ప్రేయర్ ఉంది నైటు. కానీ ఈ మధ్య చలి చాలా ఎక్కువగా ఉంది కదండి, అసలు వెళ్ళలేకపోతున్నాను బయటికి. ఇంకైనా సరే మరి తప్పదు, మరి సంఘస్థులు ప్రేయర్ పెట్టుకున్నప్పుడు మనం ఏదోలా బాధపడి వెళ్ళాలని మొత్తానికి ప్రిపేర్ అయ్యే ఉన్నాను. ఇంకా ఈ లోపేమో శేఖరు భోంచేసి కూర్చునే లోపు శేఖరు, రాజు వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళు కూడా కాసేపు కూర్చొని ఆ పాస్టర్ గారు అందరూ మాట్లాడేసి వెళ్ళారండి. ఇంకా సాయంత్రం నేను ప్రేయర్కి వెళ్ళాను. అయితే ప్రేయర్కి వెళ్ళి ఇంకా సంఘ సంఘంలో ప్రేయర్ చూసుకునేటప్పుడు నాకు ఒక మెసేజ్ వచ్చింది, చాలా బాధాకరమైన మెసేజ్, మీకు లాస్ట్లో చెప్తాను. పోయిన లక్షవారం నుంచి అస్సలు ఖాళీ లేనండి ఎవ్వరికి, మన కో యూట్యూబర్స్కి సపోర్ట్ చేయడానికి లేదు, అసలు ఫోన్ కూడా చూసే అంత టైం కూడా లేదు, అంత బిజీగా ఉన్నాను. ఇంకా మొత్తానికి నైట్ ప్రేయర్కి అయితే వెళ్ళాను. వెళ్తే వాళ్ళు కూడా మంచి సాక్ష్యం చెప్పారు, పాస్టర్ గారు మంచి ప్రసంగం చేశారు. చాలా అద్భుతంగా జరిగిందండి ప్రేయర్ కూడా. నన్ను కూడా ప్రేయర్ చేయమన్నారు, నేను కూడా ప్రేయర్ చేశాను. సంఘస్థులు ఎవరన్నా సరే ప్రేయర్ పెట్టుకుంటే ఎవరు మిస్ అవ్వకుండా వెళ్ళాలన్న ఆశ ప్రతి ఒక్కరికి ఉండాలనుకోండి. అంటే కొంతమంది కుదరక రాలేకపోతుంటారు, కానీ తప్పనిసరిగా వెళ్ళాలి. వెళ్తేనే వాళ్ళకి సంతోషంగా ఉంటుంది కదా పెట్టుకున్న వాళ్ళకి.
మమ్మల్ని చాలా పట్టుకున్నాయి. మా నాన్నగారికి ఆపరేషన్ చేయడం కానీ, తర్వాత మా ఇంట్లో కూడా చాలా ఆర్థిక సమస్యలు. నిజంగా చెప్పాలంటే విత్తవు కొయ్యవు పక్షులు ఎలా అయితే బ్రతుకుతాయో మేము అలా బ్రతికేమని ఈ ఈ సందర్భంలో నేను చెప్తాను. ఎందుకంటే మేము సమయంలో అయితే పని లేకపోయినా కూడా దేవుడు నన్ను నడిపించాడు, ఈ కుటుంబంలో ఉంచాడు. దేవునికి ఎప్పుడూ నేను స్తుతులు చెల్లిస్తాను. ఎందుకంటే మా జీవితాల్లో దేవుడు చాలా అద్భుత క్రియలే చేశాడు. అసాధ్యమైనవి కూడా నిజంగా సాధ్యం చేశాడు. అది మా నాన్న విషయంలో కానీ ఇక్కడికి వచ్చాక కూడా జరిగాయి. అది నిజంగా దేవుని కృపే అనుకుంటున్నాను నేను. మాకున్న సమస్యలు తీరిపోయి ఇంకనూ సంతోషంగా ఇంకొక ప్రార్థన పెట్టించుకోవడానికి దేవుడు కృప చూపించాలని నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. మా కొరకే ప్రార్థన చేయండి. మీ అందరి కొరకే నేను ప్రార్థన చేస్తాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
ఏడాడు పినియాసు చెడ్డీ లేకపోయినా పైన మొఖం తెస్తాను. బాయ్. ఇంకా ప్రేయర్ పెట్టుకున్న కుటుంబం అయితే ఇంకా సాక్ష్యం చెప్పారండి. చాలా అద్భుతమైన సాక్ష్యం, దేవుడు చేసిన కార్యాలు. అయితే నేను మొత్తం పెట్టలేదు, చాలా ఎక్కువగా లెంతీగా ఉందని. ఇంకా అక్కడి నుంచి వాళ్ళేమో స్వాతక్కకి టిఫిన్ ఇవ్వండి అని చెప్పి ఇచ్చారు. ఇంకా అలా వెళ్ళి టిఫిన్ ఇచ్చేసి మేము బయలుదేరి పాస్టర్ గారు నన్ను దేబెట్టారు. అయితే నేను చెప్తాను అన్నాను. లాస్ట్లో అన్న మాట ఏంటంటే, మధు వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి నిన్న, అక్కడ నేను మూడింటికల్లా తిరిగి వచ్చేసాను. ఆ తర్వాత ప్రేయర్ అయిపోయి ఇంటికి వచ్చాక పడుకునే ముందు ఒకసారి ఇలా సెల్ చూసేపాటికి మెసేజ్లు ఉన్నాయి. ఏటబ్బా మెసేజ్లు అని ఓపెన్ చేసి చూస్తే వాళ్ళ మామయ్య గారు చనిపోయారు అనేసి. నిజంగా ఎంత అదృష్టం ఉంటే అలాంటి ఒకే రోజు, సంవత్సరం అయింది తన భార్య చనిపోయి, సంవత్సరీకం చేసి సాయంత్రం ఐదింటికి ఆయన చనిపోయారు. అది అద్భుతమైన ఆశ్చర్యకరమైన అనిపించింది నాకు. నిజంగా దేవుడు ఇద్దరు మరణం ఒకే రోజు ఒక్క సంవత్సరం తేడాలో జరగడం అనేది. ఇంకా అది పొద్దున్నే ఇంకా రాత్రి మెసేజ్ చూశాను, ప్రేయర్ చేసుకున్నాను. ఎందుకంటే కుటుంబం ఇంకా దుఃఖంలోనే ఉంది. కానీ మళ్ళీ ఆ తండ్రి గారు చనిపోవడం ఇంకా బాధాకరమైన విషయం. నేను పెద్ద కొడుకండి, జోసెఫ్ ఆయన పేరు. అయితే ఇంకా నాకు కొంచెం బాధ అనిపించి ప్రేయర్ అయితే చేశాను. ఇంకా తర్వాత పొద్దున్న అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమం కూడా చూసుకొని ఇంకా రావడం జరిగింది. అయితే నేను ఈ నాలుగు రోజుల నుంచి చాలా అంటే చాలా బిజీ బిజీగా ఉండడం వల్ల అసలు ఫోన్ కూడా చూసుకుని తీరిక లేకుండా అయిపోయింది. ఇక మీదటి నుంచి నేను డైలీ వీడియో పెట్టడానికి ట్రై చేస్తానండి తప్పనిసరిగా. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, చూసి నాకు సపోర్ట్ చేయండి. అయితే బైబిల్లో ఉన్న మాట ఏంటంటే, ఒకడు పుట్టిన దినముకి వెళ్ళి కన్నా మరణ దినము వెళ్ళడము శ్రేష్టకరమైందని దేవుడు మనకి వాగ్దానం ఇచ్చారు కదా. అటు రీతిగా ఏంటంటే మనం ఎంత సంతోషకరమైన విందు పార్టీలు ఉన్నా లేకపోతే పెళ్ళిళ్ళైనా ఏదైనా సరే అవన్నీ మానుకొని ఒక మరణం జరిగే ఇంటికి వెళ్ళడం అది దేవునికి ఇష్టమైన పని, అలాగే మనకు ఆశీర్వాదకరమైన మా పని. కాబట్టి ఇంక నేను ఎంత పని ఉన్నా సరే మిస్ అవ్వడానికైతే చూడండి. ఇంకా ఒకవేళ పుట్టినరోజు పెళ్లి రోజు అయితే తర్వాత నేను కనబడడానికి ట్రై చేస్తాను తప్ప ముందైతే దుఃఖంలో ఉన్న వాళ్ళ ఇంటికే వెళ్ళడానికి ట్రై చేస్తాను. అయితే మీరు కూడా అలాగే చేయాలని ఆశతో చెప్తున్నాను అంతే. ఎందుకంటే దేవునికి ఇష్టమైన కార్యాలే మనం చేయాలి. మనకి తల్లిని తండ్రిని పోగొట్టుకొని ఆ కుటుంబం చాలా బాధలో ఉంటుంది. ఎందుకంటే అనుభవించి మాకు తెలుసు, ఇంట్లో యజమాని చనిపోయినా వాళ్ళు ఎంత వయసు వాళ్ళు అన్నా సరే ఆ బాధ తీర్చలేంది. కానీ దేవుడు ఆ కుటుంబానికి ఓదార్పునిచ్చేలాగా, ధైర్యం ఇచ్చేలాగా అందరూ ప్రార్థన చేయండి. ఇంకా నేను ఆ కార్యక్రమం చూసుకొని ఇంటికైతే బయలుదేరి వచ్చేసానండి. ఈ వీడియో కొంచెం మీకు డల్గా ఉండొచ్చు, కానీ ఏదేమైనా ప్రభువు నందు ఎదిరించిన వాళ్ళు అదృష్టవంతులు, ఆశీర్వాదకరమైన వాళ్ళు కనుక మనం ఇలాంటివి ఏమీ మిస్ చేసుకోకూడదు. అందుకే నేను ఈ వీడియోలో మీకు అలా చెప్పడం జరిగింది. అయితే మా కుటుంబం గురించి కూడా ప్రార్థన చేయండి. అంకుల్ గారు లేకపోవడం మాకు కూడా చాలా లోటు. పిల్లలు కూడా చాలా ఇంకా తేరుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు పిల్లలు. అంటే నేను బాధపడట్లేదా అని కాదు, కాకపోతే నాలో ఉన్న బాధ వాళ్ళకి చెప్పినా ఇంకా వాళ్ళు ఇంకా కుంగిపోతారని నేను చాలా మనోధైర్యంగా నిలబడడానికి ట్రై చేస్తున్నాను. పిల్లలు ఇంకా ఇదైపోతున్నారు, కొంచెం ప్రేయర్ చేయండి. ఈ వీడియో ఇంతేనండి, ఉంటాను, బాయ్.